హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? అందరు తెలుగు బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా? ఓకే. ఈరోజు మనం ఇంకొక అక్షరానికి సంబంధించిన తెలుగు పదాలను చదువుదాం, ఓకేనా? ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా ఏ అక్షరమో, గుర్తుపట్టండి. చూడండి, ఇక్కడ ఉంది కదా ఉ. నేనేమంటున్నాను? ఉ. దీర్ఘం పలకట్లేను, ఊ వేరు ఊ వేరు, ఓకేనా? ఇది ఫస్ట్ ఊ. సెకండ్ ఊకి దీర్ఘం పలుకుతాం మనం. ఈ ఊ ఎలా రాయాలి ఫస్ట్ నేర్చుకుందామా? చూడండి, స్మాల్ డబ్ల్యూ లాగా రాయాలి. స్మాల్ డబ్ల్యూ తెలుసు కదా మీకు ఏబిసిడీస్లో. దీన్ని కొంచెం ఇలా పైకి ఎక్స్టెండ్ చేసి దీని మీదకి వెళ్ళి ఒక స్టాండింగ్ లైన్. స్టాండింగ్ లైన్ అంటే ఒక నిలువు గీత. దీని మధ్యలో నుంచి ఒక స్లీపింగ్ లైన్ అంటే ఒక అడ్డు గీత. చూడండి, డబ్ల్యూ కొంచెం ఇలా పైనుంచి తీసుకొని స్మాల్ డబ్ల్యూ లాగా రాసి పైన ఒక స్టాండింగ్ లైన్, మధ్యలో ఒక స్లీపింగ్ లైన్. నేర్చుకున్నాం కదా మనం ఊ ఎలా రాయాలో ఈజీగా. ఇప్పుడు మనం పదాలను చదివేద్దాం, ఓకేనా? చూడండి, ఉ డ డాకు కొమ్మిస్తే డు త ఉడుత. ఉ మ ఉమా. ఉ లా లాకు గుడిస్తే లీ, లీ కింద లావత్తు ఉల్లి. ఉ ట టాకు గుడిస్తే టీ, టీ కింద టావత్తు ఉట్టి. టా కింద టా వత్తుంది కాబట్టి మనం వత్తి పెట్టి పలకాలన్నమాట. ఉట్టి, ఉటి, ఉట్టి, అట్లా అర్థమవుతుంది కదా డిఫరెన్స్. ఉ త తా కింద తావత్తు ఉత్త. ఉ రా రాకు గుడిసేరి ఉరి. ఉ గ గాకు కొమ్మిసే గు, గు కింద గావత్తు ఉగ్గు. గు అని ఇట్లా ఒత్తి పలుకుతున్నాను చూడండి మీరు. నేను అబ్జర్వ్ చేయాలి ఏ పదానికి దాని ఒత్తు వచ్చినప్పుడు దాన్ని కొంచెం మనం స్ట్రెస్ చేసి చదవాలి, అర్థమవుతుందా? ఉగ్గు. ఉగ్గు అంటే ఏంటో తెలుసా మీకు? చిన్నప్పుడు మీ అమ్మ వాళ్ళు ఉగ్గు పెట్టారనమాట. ఉగ్గు అంటే కొన్ని రకాల పదార్థాలను కలిపి మనకు తయారు చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అమ్మ నాన్నలను అడిగి తెలుసుకోండి, ఓకేనా? ఊ నాకు గుడిసేని నీ కింద నా ఒత్తు ఉన్ని. చూడండి, దీనికి మళ్ళీ దాని ఒత్తే వచ్చింది కాబట్టి ఉన్ని. ఊ పా పా కింద పావొత్తు, పాకు కొమ్మిసేపు ఉప్పు. ఊ బా బాకు కొమ్మిసే బూ, బూ కింద బావొత్తు ఉబ్బు. ఊ కా కాకు కొమ్మిసే కు, కు కింద కావొత్తు ఉక్కు. ఊ చ చాకు కొమ్మిసే చూ, చూ కింద చావొత్తు ఉచ్చు. ఊ సాకు గుడిసేసి రా రాకు గుడిసేరి ఉసిరి. ఊ త తా కింద తావొత్తు ర ఉత్తర. ఊ నాకు గుడిసేని కా కాకు గుడిసేకి ఉనికి. ఊ గాకు దీర్ఘమిస్తే గా, దాకు గుడిసేది ఉగాది. మీకు ఉగాది పండగకి హాలిడేస్ వస్తాయి కదా, ఫెస్టివల్.
ఉ త తా కింద పావత్తు, త ప్లస్ ప కలిపి చదవాలి. ఉత్ప త్ప ఉత్ప. తాకు కుడిస్తే తీ, తీ కింద తావత్తు, ఉత్పత్తి. ఇక్కడ ఒత్తి పలకాలి. ఉత్పత్తి అంటే ఏంటంటే ప్రొడక్షన్ ఇంగ్లీష్లో. ఉ పాకు దీర్ఘమిస్తే పా, ధ ధాకు గుడిసేది ఉపాధి. ఉ డాకు కొమ్మిసేడు, క కాకు కొమ్మిసేకు ఉడుకు. ఉ మా మా కింద మావత్తు, డాకు గుడిసేడి ఉమ్మడి. ఉ పా పాకెత్వమిస్తే పే, పే కింద పావత్తు నా ఉప్పేనా. ఉపేనా అంటలే నేను, ఉప్పేనా. ఉ ష సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు ఉషస్సు. ఉ దా దాకు ఒత్వ దీర్ఘమిస్తే దో, దో కింద యావత్తు, దో ప్లస్ యా కలిపి చదవాలి. ద్యో ద్యో. గాకు గుడిసేగి ఉద్యోగి. ఉ మా మాకెత్వమిస్తే మే, మే కింద మావత్తు, త తా కింద తావత్తు ఉమ్మెత్త. ఉమ్మెత్త పువ్వు గురించి మీకు తెలుసా? అదే టచ్ మీ not flower ఉంటుంది కదా, ముట్టుకుంటే ముడిచిపోతుంది అది. ఒకసారి మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడో అక్కడ ఉండే ఉంటుంది, ట్రై చేయండి, మంచిగా టైంపాస్ అవుతుంది. ఉ ష ష కింద అనావత్తు, మ మా కొమ్మిసేము, ష ప్లస్ అన కలిపి చదవాలి. ష ప్లస్ న ష్ణ ఉష్ణము అంటే వేడి. ఉ లా లాకు కొమ్ము దీర్ఘమిస్తే లు, చాకు గుడిస్తే చి ఉలూచి. కొమ్ము దీర్ఘం ఉంది కాబట్టి దీర్ఘంగా పలకాలి మనం కూడా, ఉలూచి. ఉ రా రాకు కొమ్మిస్తే రు, మా మాకు కొమ్మిస్తేము ఉరుము. వర్షాలు వచ్చినప్పుడు వస్తాయి కదా మనకు ఉరుములు మెరుపులు. ఉ డ డాకు కొమ్మిస్తే డు, మా మాకు కొమ్మిస్తేము ఉడుము. ఉ యా. ఇక్కడ చూడండి, మనము యాకి మాకి తేడా ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ సున్నా ఉంది కదా, మాకేమో చిన్నగా ఉంటుంది, యాకేమో పెద్దగా ఉంటుంది. దాన్ని బట్టి మనం గుర్తుపట్టాలి యానా మానా అని. ఓకేనా? యా యాకు దీర్ఘమిస్తే యా, యా కింద యావత్తు, యాకి యావత్తే కాబట్టి మనం దాన్ని ఒత్తి పెట్టి పలకాలంతే. ఉయ్యాల ఉయ్యాల మనందరికి ఇష్టమే కదా ఉయ్యాల ఊగడం. ఉ సాకు గుడిస్తే సి, రాకు గుడిస్తే రి, క ఉసిరిక. ఉ తా తాకు గుడి దీర్ఘమిస్తే తీ, తీ కింద తావొత్తు ఉత్తి, ర రా కింద అన, రా ప్లస్ న కలిపి చదవాలి ర్న, ఉత్తీర్ణత ఉత్తీర్ణత. ఉత్తీర్ణత అంటే ఏంది? పాస్ అవ్వడం. ఉ ధ ధ కింద ఘ ఒత్తు, ధ ప్లస్ ఘ కలిపి చదవాలి ఘ ద్ఘ. ఉద్ఘ ట న ఉద్ఘటన.
ఉ the దా కింద దావత్తు, ద ర అన, అనాకి గుడిసే ని, ఉద్ధరణి. ఉ ప కాకు దీర్ఘమిస్తే కా, రాకు గుడిస్తే రి, ఉపకారి. ఉ లి ఉల్లి, గ డ డా కింద డావత్తు, ఉల్లిగడ్డ. ఉ ప పాకు దీర్ఘమిస్తే పా, స న ఉపాసన. ఉ ల వ లాకు కొమ్మిస్తేలు, ఉలవలు. ఉ ష ష కింద రావత్తు, ట. చూడండి ఎన్ని ఉన్నాయో, మూడు ఉన్నాయి, మూడు కలిపి చదవాలి మనము. ఉష్ణ ప క్ష క్షాకు గుడిస్తే క్షి, ఉష్ణ ఉష్ట్రపక్షి. ష ర ట మూడు కలిపి చదవాలి, ఉష్ట్రపక్షి. ఉ ద క ము ఉదకము. ఉ త ర ము ఉత్తరము. మనం ఇది లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసాం కదా, ఉత్తరము. ఉత్తరం అంటే ఏంది? మనకు డైరెక్షన్స్ ఉంటాయి కదా, అందులో ఒకటి ఉత్తరం అంటే ఏంటో నాకు చెప్పండి కింద కామెంట్లో. ఉ ద ర ము ఉదరము అంటే మన బొజ్జ. ఉ తా తాకి ఎత్వ దీర్ఘమిస్తే తే, తే కింద తావత్తు, ఉత్తే జ మా కొమ్మిసేము ఉత్తేజము. ఉ ద దాకు ఎత్వ దీర్ఘమిస్తే they, they కింద రావత్తు, they plus ర కలిపి చదవాలి, ద్రే. ఉద్రే క మా కొమ్మిసేము ఉద్రేకము. ఉ మా మాకు దీర్ఘమిస్తే మా, ఉమా దాకెత్వ దీర్ఘమిస్తే దే, వాకు గుడిసేవి ఉమాదేవి. ఉ మా ఉమా ప తాకు గుడిసేతి ఉమాపతి. ఉ ఛ చాకు దీర్ఘమిస్తే ఛ, ఛ కింద చావత్తు, ఉచ్ఛ ర అన ఉచ్చారణ. ఇప్పుడు నేను ఈ పదాలన్నీ ఏం చేస్తున్నాను? ఉచ్చరిస్తున్నాను అంటే పలుకుతున్నాను. ఉచ్చారణ అంటే ఏంది? పలకడం అన్నమాట, చెప్పడం. ఉ దా దాకు ఎత్వ దీర్ఘమిస్తే they, they కింద దావత్తు, ఉద్దే ష ష కింద యావత్తు, ష్య ప్లస్ య కలిపి చదవాలి, ష్య మాకు కొమ్మిసేము ఉద్దేశ్యము అంటే మన ఒపీనియన్, ఉద్దేశం ఏంటి అంటాం కదా, అట్లా. ఉ నా నా కింద నావత్తు, త మాకు కొమ్మిసేము ఉన్నతము. మన ఐడియాస్ కానీ మన ఆలోచనలు కానీ మన గోల్స్ కానీ ఎప్పుడు ఉన్నతంగా ఉండాలి. అంటే ఏంటి? చాలా హై రేంజ్లో మనము గోల్ పెట్టుకోవాలన్నమాట, మనము ఉన్నతంగా ఆలోచించాలి అని అట్లా అర్థమైందా? ఉ ప షాకు దీర్ఘమిస్తే షా, షా పక్కన సున్నా పెడితే షాన్, తాకు గుడిసేతి ఉపశాంతి.
ఉ దా దా కింద రుత్వమిస్తే దృ, ఉదృ త మా కొమ్మిసేము ఉద్ధృతము. ఉ లా లాకు దీర్ఘమిస్తే లా, లా కింద లావత్తు స మా కొమ్మిసేము ఉల్లాసము. ఉ త తా కింద సావత్తు తా ప్లస్ స కలిపి చదవాలి. త్స త్స ఉత్సవ మా కొమ్మిసేము ఉత్సవము. ఉ ప మా నా కొమ్మిసేను నువ్వు కింద యావత్తు నువ్వు ప్లస్ యా కలిపి చదవాలి. ఉపమన్యు. ఉ ప నాకు గుడిసేని ష తాకు కొమ్మిసేతు తూ కింద తావత్తు ఉపనిషత్తు. ఉ జ జ కింద జావత్తు జా కింద జావత్తు మళ్ళా వావత్తు జా దీనికి వా రెండు కలిపి చదవాలి. కానీ దీన్ని కొంచెం స్ట్రెస్ చేసి కూడా చదవాలి, ఎందుకంటే జా కింద జావత్తే ఉంది కాబట్టి. ఉజ్వ జ ప్లస్ వ జ్వ ఉజ్వ ల మా కొమ్మిసేము ఉజ్వలము. ఉ బా బా కింద బావత్తు స మా కొమ్మిసేము ఉబ్బసము. ఉ దాకు దీర్ఘమిస్తే దా తా తాకు కొమ్మిస్తే తూ తూ కింద తావత్తు డా కొమ్మిసేడు ఉదాత్తుడు. ఉ గా గా కొమ్మిస్తే గు గు కింద గావత్తు ఉగ్గు పాలు. ఉ ద్యోగము ఉద్యోగము. ఉ దా దా కింద యావత్తు the plus yeah కలిపి చదవాలి. ద్య మా మా కొమ్మిసేము ఉద్యమము. ఉ దా దా పక్కన సున్నా పెడితే దన్ త ము ఉదంతము. ఉ నాకు దీర్ఘమిస్తేనా నా కింద మావత్తు నా ప్లస్ మా కలిపి చదవాలి. మా ఉన్మా ద మా కొమ్మిసేము ఉన్మాదము. ఉ నా నా కింద నావత్తు త ఉన్నత సాకు గుడిస్తే సి సి కింద థ వత్తు సెకండ్ థ ఉంటుంది కదా అది అన్నమాట. ఇది స్థి సి ప్లస్ థ కదా స్థి తి ఉన్నత స్థితి. ఉ ప దాకు ఏత్వ దీర్ఘమిస్తే దే ష ము ఉపదేశము. ఉ ద దా కింద గావత్తు రావత్తు మూడు కలిపి చదవాలి చూడండి. దా గ ర ఉద్గ్ర ఉద్గ్ర ద గ ర ఉద్గ్ర ఉద్గ్రంథము ఉద్గ్రంథము. ఉత్తర దిక్కు ఉత్తరాషాఢ. ఉ దా దా కింద బావత్తు దా ప్లస్ బ కలిపి చదవాలి. ద్బ ఉద్భవించు.
ఉ లి కి ఉలిక్కిపడు. ఉ వాకు గుడిస్తే వి, వి కింద వావొత్తు ఉవ్వి. హల, హలాకి కొమ్ము దీర్ఘమిస్తే లు, లు కింద మళ్ళా హలా ఒత్తే. ఇక్కడ మనం హలా అని చదివినా కూడా పలకడంలో లా అని పలుకుతామని చెప్పాం కదా మనము, అట్లా ఉవ్విల్లూరు. ఊ పాకు దీర్ఘమిస్తే పా, పా పక్కన సున్నా పెడితే పాంగ, మా కొమ్మిస్తేము ఉపాంగము. ఊ పాకు దీర్ఘమిస్తే పా, యా మా కొమ్మిస్తేము ఉపాయము అంటే ఐడియా. ఊ ప చాకు దీర్ఘమిస్తే చా, రా మా కొమ్మిస్తేము ఉపచారము. ఊ తా తాకు దీర్ఘమిస్తే తా, తా కింద సావత్తు త ప్లస్ స కలిపి చదవాలి. ఉత్సాహము ఉత్సాహము. ఉ థ రా ఉత్తర భాద్ద దా కింద రావద్దు the plus ర కలిపి చదవాలి. ఉత్తర భద్ర. ఉ ప దా కింద రావద్దు the plus ర కలిపి చదవాలి. ఉపద్రవము. ఉ the దా కింద యావత్తు the plus య ద్య ఉద్య. మాకు గుడిస్తే మీ, మీ పక్కన సున్నా పెడితే మిన్, చా కొమ్మిస్తే చు ఉద్యమించు. ఉ ని కి ఉనికి పాటు. ఉ మా మా కింద మావత్తు డాకు గుడిసేడి ఉమ్మడి. కాకు కొమ్మిస్తే కు, టాకు కొమ్మిస్తే టు, టూ పక్కన సున్నా పెడితే టుం, బ మా కొమ్మిస్తేము కుటుంబము. ఉమ్మడి కుటుంబము అంటే జాయింట్ ఫ్యామిలీ. ఉ ప వాకు దీర్ఘమిస్తే వా, స మా కొమ్మిస్తేము ఉపవాసము అంటే ఏంటి తెలుసా మీకు? ఫాస్టింగ్. ఉ బ లాకు దీర్ఘమిస్తే లా, ట మా కొమ్మిస్తేము ఉబలాటము. అ the అది. ఉ త తాకు కింద తావత్తు రాకు గుడి దీర్ఘమిస్తే రి య ము ఉత్తరీయము. ఏంటంట? అది ఉత్తరీయము. ఈ దాకు గుడిసేది ఇది. ఊ ఊ పక్కన సున్నా పెడితే ఉం గ ర ప కొమ్మిసేపు ఉంగరపు. వాకు ఎత్వ దీర్ఘమిస్తే వే, లా కొమ్మిసేలు ఇది ఉంగరపు వేలు. మాకు దీర్ఘమిస్తే మా, ఉ పా పాకు దీర్ఘమిస్తే పా, ధ ధ్యా ధాకు దీర్ఘమిస్తే ధా, ధా కింద యావత్తు the plus yeah కలిపి చదవాలి. ఉపాధ్యా యా యా కొమ్మిస్తే యు, డా డా కొమ్మిస్తేడు మా ఉపాధ్యాయుడు.
ఉ త తా కింద పావత్తు తా ప్లస్ ప త్ప కలిపి చదవాలి. ఉత్ప ల ఉత్పల. మాకు దీర్ఘమిస్తే మాల ఉత్పలమాల. ప దా దా కింద యావత్తు దా ప్లస్ యా కలిపి చదవాలి. ద్యా ద్యా పక్కన సున్నా పెడితే ద్యం పద్యం. చాకెత్వమిస్తే చే పాకు దీర్ఘమిస్తే పా పా కింద పావత్తు డాకొమిస్తేడు చెప్పాడు. మా ఉపాధ్యాయుడు ఉత్పలమాల పద్యం చెప్పాడు. బాగున్నాయి కదా ఈరోజు ఊకి సంబంధించినటువంటి తెలుగు పదాలు చదవడం. రేపు ఊకి సంబంధించినటువంటి తెలుగు పదాలను చదువుకుందాం. ఓకేనా పిల్లలు? మీకు మీ అమ్మ నాన్నలను అడిగి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదువుకునే వాళ్ళకు ఉంటే వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా చదువుకుంటారు. ఓకేనా? బాయ్ పిల్లలు.